నేను doctor Swapna Priya, consultant dermatologist, cosmetologist, trichologist from Care Hospitals, Hitech City అండి. సో ఎండాకాలం వచ్చేస్తుంది, అందరు sunscreen ఏం వాడాలి, ఎంత SPF ఉండాలి, ఎలాంటి sunscreen వాడాలి అని చాలా డౌట్స్తో, కన్ఫ్యూజన్తో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ట్రై చేస్తుంటారు. అంతలోపలే ఇన్ని ప్రోడక్ట్స్ అక్యుములేట్ అయిపోయి ఉంటాయి అందరి దగ్గర. సో యూజువలీ ఫస్ట్ థింగ్ అండి, sunscreen ఎవరు వాడాలి? అందరూ వాడాలా? ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు ఎవరు వాడాలి? Every age group can use. కాకపోతే పిల్లల్లో యూజ్ చేసినప్పుడు sunscreens ఏంటంటే physical sunscreens అంటారు. అంటే అవి స్కిన్ లోపల అబ్జార్ప్షన్ కానీ అలాంటివి ఉండవు. And also they give protection from the sun rays. So ఆ రీజన్ కోసం ఈ పర్టికులర్ ఏజ్ గ్రూప్ కోసం ఫిజికల్ సన్ స్క్రీన్సే వాడుకోవాలి. అదే coming to the elderly age group, starting from around 15 to 20 years నుంచి కూడా మనము అడల్ట్ టైప్ బేస్ sunscreens అనేది వాడుకోవచ్చు. సో ఈ సన్ స్క్రీన్స్లో కూడా మినిమం స్టార్టింగ్ SPF 30 ఉండాలి. అంటే చాలామంది మాయిశ్చరైజర్, మేము వాడే మాయిశ్చరైజర్లో SPF ఉంది అంటారు. SPF ఎంత ఉంది అని అడిగితే 15, 15. So this is not a sufficient amount of sun protection factor అండి. అండ్ ఆల్సో క్వాంటిటీ, మనం మాయిశ్చరైజర్ ఎంత వాడతామండి? Just a small quantity to the entire face. So ఆ SPF 15 ఉండేది ఆ స్మాల్ క్వాంటిటీ వాడినప్పుడు అది it will come down to 5 or something. So it is something as if it is not at all having any sunscreen properties. So definitely minimum సపరేట్గా ఒక sunscreen వాడుకోవడం is important. 30 SPF start చేయడము is more important. And body ఏరియాస్కి వాడుతున్నారు అనుకుంటే ఈవెన్ హయ్యర్ SPF వాడుకోవడం is better. ఎందుకంటే quantity of the sunscreen once they cut down, ఎందుకంటే మనం ఎంత చెప్పిన తర్వాత కూడా ప్రాపర్ టీ స్పూన్ రూల్, ఫేస్కి ఒక టీ స్పూన్, ఒక్కొక్క హ్యాండ్కి ఒకటి, ఈవెన్ నెక్ అవన్నీ కంబైన్ చేసినప్పుడు క్వాంటిటీ should increase అని చెప్తాం. But still people don't tend to follow that rule and they say sunscreen వాడాము అయినా కూడా నల్లగయ్యాము, అయినా కూడా అలర్జీస్ వచ్చాయి అని. That is very common statement we see. మనం వాడే sunscreen కేవలం అల్ట్రావైలెట్ ఏ ఒకటే కాదు, ultraviolet A, B and infrared radiation. అంటే పర్టికులర్లీ ఇండోర్స్ ఎక్కువసేపు మనము కిచెన్లో ఆ హీట్కి ఎక్స్పోజ్ అవుతున్నారు అన్నప్పుడు we need that complete protection కావాలి. అది కాకుండా ఇప్పుడు స్క్రీన్స్ నుంచి వచ్చే బ్లూ లైట్, ఈ బ్లూ లైట్ వల్ల కూడా పిగ్మెంట్ అంటే మనకి ఎక్స్పోజర్ ఆఫ్ రేడియేషన్ లాగా ఉంటుంది. దానివల్ల కూడా we are causing some damage. So ఈ బ్లూ లైట్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అనేది కూడా ఉంటే when person is expose to screens for lot of time, that will give some extra protection అండి. అండ్ ఈ ఫార్ములేషన్స్లో ఎలాంటి టైప్ ఆఫ్ ఫార్ములేషన్ వాడాలి? నేను sunscreen క్రీమ్ బేస్ వాడాలా, జెల్ బేస్ వాడాలా, lotion base or foundation based వాడాలా అనేది, వాటర్ బేస్ కూడా. So we have so many variables in this. మీరు యూజ్ చేసేది ఏం ప్రోడక్ట్, మీది స్కిన్ టైప్ ఎలాంటిది అనే దాన్ని బట్టి we have to choose the formulation. So ఆ రీజన్ కోసమే ఒక డాక్టర్ అడ్వైస్లో you will be able to choose right product for your skin. Multiple ఎక్స్పెరిమెంటేషన్స్లో చాలామంది they end up buying multiple sunscreens. So ఇవన్నీ జరగకూడదు అంటే ఈజీగా ఒక sunscreen సెలెక్షన్లో ఒక డర్మటాలజిస్ట్ మీకు బాగా హెల్ప్ చేయగలరండి.
ఆయిలీ స్కిన్ వాళ్ళు ఏంటంటే లోషన్ బేస్డ్ కానీ gel based, even silicone gel based కానీ ఆక్వస్ జెల్ బేస్డ్ sunscreens వాడుకుంటే it will be helpful. And ఈ sunscreen యూజువల్లీ ఫస్ట్ పెట్టుకోవాలా లాస్ట్ పెట్టుకోవాలా అనేది చాలామందిలో డౌట్ ఉంటుంది. Sunscreen should be the last. అంటే మీ క్రీమ్స్ ఏదైనా మాయిశ్చరైజర్ వాడుతున్నారు, ఏదైనా స్కిన్ బ్రైట్నింగ్ క్రీమ్ పెడుతున్నారు, ఫౌండేషన్ వేసుకున్నారు, అన్నిటికంటే last you have to apply your sunscreen. And you can still seal the sunscreen with your any talcum based powder, you can put it. ఎందుకంటే కొంతమందికి ఇవన్నీ చేశాక కూడా అయినా సమ్ అమౌంట్ ఆఫ్ గ్రీజీనెస్ అనిపిస్తుందని కంప్లైంట్ ఉంటుంది. So you can end up the sunscreen by putting some powder so that ఆ గ్రీజీనెస్ లేకుండా. బట్ యూజువల్లీ sunscreen ఏంటంటే it will give maximum protection for 4 hours. ఈ beyond that time sun exposure definitely you have to repeat a sunscreen అండి. కొంతమంది అంటారు మేము కార్లోనే వెళ్తాము, మాకు సన్నే ఎక్కువగా తగలదు అని అంటారు. Even you are travelling in a car, dark tinted glasses, AC car, still you are not sun protected. So definitely sunscreen వాళ్ళు కూడా వాడాలి. And water based sunscreens అనేవి చాలా అంటే they as if they sink into your skin very well అండి. ముందులాగా ఇప్పుడు sunscreens are very friendly client customer based నీడ్స్ని బట్టి they have developed a new formulations which are very comfortable to the patient. And వాటిలో they are giving an additional moisturizer component. అంటే సపరేట్గా రెండు రెండు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేకుండా మాయిశ్చరైజర్ ఉండేలాగా, దాంట్లోనే some amount of skin lightening component కూడా ఇచ్చేలాగా, ఒకటే క్రీమ్తో they can give some overall benefit లాగా they are helping the customers. So you can even choose that sort of sunscreens which have multiple benefits and still you will be able to use for long time అండి. సో మీ ప్రాపర్ sunscreen సెలెక్ట్ చేసుకుంటే డెఫినెట్లీ మీరు సన్ డ్యామేజ్ నుంచి స్కిన్ కాపాడుకోగలరండి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం 3TV health ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.